Hi friends, welcome back to Devi kala vlogs అండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి సండే అండి. మష్రూమ్ బిర్యానీ ఇంకా మష్రూమ్ కర్రీ అండి. మష్రూమ్స్ అయితే శుభ్రంగా ఇలా ఉంటాయండి. చిన్న మధ్యలోకి కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి ఈ విధంగా. ఇది చూసారా, అది మట్టి కింద ఉంటుంది కదండి, బాగా వాష్ చేసుకోవాలి. ఇలా తెల్లగా వచ్చే వరకు అయితే క్లీన్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి టమాటాలు, పచ్చిమిర్చి మిక్సీ పట్టాలండి. కొత్తిమీరని 4 పచ్చిమిర్చి, 3 టమాటాలు, ఇంకా మొగ్గలు, ఇందులోనే 2 యాలకులు, కొన్ని జీడిపప్పులు అయితే వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మళ్ళీ ఇందులోకి ఒక బాండీ పెట్టుకుని అందులోకి ఇవన్నీ మొగ్గ, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసి ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ అయితే వేసుకోవాలండి. ఆనియన్ తొందరగా వేగాలంటే తెలుసు కదా మీ అందరికీ, సాల్ట్, పసుపు కొంచెం వేస్తే తొందరగా మగ్గిపోతాయి. అవి బాగా ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో చేసుకుని వేసుకుంటేనే కూరలు అనేది టేస్ట్ బాగుంటుందండి. బయట కొన్నదానికన్నా అరోమా స్మెల్ బాగా వస్తుంది. అది కూడా వేసిన తర్వాత ఇందులోకి కారం, గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ని అవన్నీ వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకుని కొంచెం ఆయిల్ పైకి తేలే టైంకి మనం ఇందాక పెట్టుకున్నాం కదండి, మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్న పేస్ట్ని అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ తేలేకండి, అప్పుడు ఆ పేస్ట్ అనేది యాడ్ చేసేయాలి ఇందులోకి. పేస్ట్ వేసాక కూడా మొత్తం పచ్చి వాసన అంతా పోయే వరకు కొంచెం బాగా ఫ్రై చేసుకుని నెక్స్ట్ అందులోకి తగినన్ని వాటర్ అయితే పోసుకోవాలండి.
వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎంత టెంప్టింగ్గా ఉంది కదా కలరు. ఇలా ఆయిల్ పైకి వస్తుంది కదండి, అప్పుడు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. చికెను మటను ఎందుకు పనికిరావు దీని ముందు. హై ఫ్లేమ్లో, కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇలాగ ఇది దగ్గరికి అనేది చేసుకోవాలి వాటర్ అంతాని. తర్వాత నెక్స్ట్ మనం క్లీన్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ మష్రూమ్స్కి ఆ మసాలాలన్నీ పట్టాలని కొంచెం మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత అయితే పెట్టేసుకోవాలి. దీనికి కాంబినేషన్గా ఈరోజు అయితే వెజ్ బిర్యానీ అయితే చేశానండి. ఇందులోనే కొంచెం మటన్ మసాలా అయితే యాడ్ చేశాను దింపే ముందు. అంతేనండి. ఇలా మూత పెట్టి 2 నిమిషాలు ఉంచిన తర్వాత కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆపేయడమే. ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ కర్రీ అయితే మనకి రెడీ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి సింపుల్గానే చేశానండి. మనం అందరం ఇంట్లో ఎలా చేసుకుంటున్నాం అలాగా బిర్యానీ. బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అయితే ఇవ్వండి. ఇవన్నీ యాడ్ చేసుకుని సింపుల్గా వెజిటేబుల్స్, ఇంట్లో ఉన్న వెజిటేబుల్సే వేసి చేశానండి బిర్యానీ. పుదీనా, టొమాటోస్, కొత్తిమీర, క్యారెట్, బీన్స్, స్పైసెస్ అయితే వేసేయాలండి అందులో. మరి మాడిపోతే బాగోవు. కొంచెం షాజీరా, నెక్స్ట్ ఆనియన్, పచ్చిమిర్చి అవి వేగిన తర్వాత ఇంకా వెజిటేబుల్స్ అన్నీ అందులో యాడ్ చేసేయాలి.
నెక్స్ట్ పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర ఇవన్నీ వేసి మళ్ళీ ఒక్కసారి బాగా ఏగనిచ్చుకుని అందులోకి ధనియాల పొడి, బిర్యానీ మసాలా పౌడర్ ఉంటుంది కదండి బిర్యానీ మసాలా, అదైతే వేసాను. కొంచెం గరం మసాలా, అందులోనే కొన్ని మష్రూమ్స్ అయితే ఉంచానండి. ఆ మష్రూమ్స్ కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను నేను. అవన్నీ ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని మొత్తం వాటర్ అంతా వంపేసుకున్న రైస్ని అయితే ఇందులోకి వేసి ఒక్క నిమిషం వేపాలండి. రైస్ వేపితే అప్పుడు మనకి ముద్దగా రాదు, ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది రైస్ మనం తినేటప్పుడు. తర్వాత దానికి తగినన్ని వాటర్ పోసుకుని 4 విజిల్స్ అయితే రానివ్వాలండి. అంతేనండి, ఎంతో ఈజీగా మష్రూమ్ కర్రీ, మష్రూమ్ బిర్యానీ అయితే ఇలా సింపుల్గా అయితే తయారు చేశానండి. ఈరోజు మీరు సండే ఏం చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.